జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తెలుగు చిత్ర పరిశ్రమలో తనదైన ఇమేజ్ని సొంతం చేసుకుని వరుసగా సినిమాలు చేసుకుంటూ ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు హ్యాండ్సమ్ హీరో నాగశౌర్య. రిజల్ట్తో ఏమాత్రం సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేస్తూ దూసుకెళ్తున్నారు ఈ యంగ్ హీరో. కెరీర్ను బ్యాలెన్స్గా నడుపుతున్నారు. ఈ క్రమంలో గత ఏడాది తన గర్ల్ ఫ్రెండ్ వివాహం చేసుకున్నారు ఆయన. అయితే పెళ్లి ఏడాది తిరక్కముందే నాగశౌర్య వేరే కాపురం పెట్టారని ఆయన తల్లి ప్రముఖ నిర్మాత ఉషా ముల్పూరి ధృవీకరించారు. అయితే ఆమె చెప్పిన కారణం కూడా ఇప్పుడు వైరల్ అవుతోంది. టాలీవుడ్ హ్యాండ్సమ్ హీరో నాగశౌర్య బెంగళూరుకు చెందిన అనూష శెట్టితో చాలా రోజుల క్రితమే ప్రేమలో ఉన్నారు. వీళ్ళిద్దరూ తమ పెద్దలను ఒప్పించి గత ఏడాది నవంబర్ 20వ తేదీన గ్రాండ్గా వివాహం చేసుకున్నారు. హిందూ సాంప్రదాయ పద్ధతిలో జరిగిన ఈ వేడుకలో ఆమె మెడలో మూడు ముళ్ళు వేసి అప్పటి నుంచి వీరిద్దరూ వైవాహిక జీవితాన్ని మొదలుపెట్టారు. Anusha Shetty New York school of interior డిజైన్స్లో masters పూర్తి చేశారు. ప్రస్తుతం సొంత కంపెనీ పెట్టుకుని ఇంటీరియర్ డిజైనర్గా వ్యవహరిస్తున్నారు. వివాహం తర్వాత హైదరాబాద్లోనూ ఆఫీస్ పెట్టుకున్నారు. తన ప్రొఫెషన్ కంటిన్యూ చేస్తున్నారు. అలాగే నాగశౌర్య కూడా వరుసగా సినిమాలు చేస్తూ కెరీర్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. వివాహం చేసుకున్న తర్వాత హీరో నాగశౌర్య సినిమా కెరీర్ ఆశించిన రీతిలో సాగడం లేదు. ఈ ఏడాది అయినా 2 సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. కానీ ఈ మూవీలు బాక్సాఫీస్ ముందు బోల్తా కొట్టాయి. ఈ నిరాశలో ఉన్న ఆయన భార్య అనూష శెట్టితో కలిసి వేరే కాపురం పెట్టారని ఈ మధ్య ఓ వార్త అయితే వైరల్ అయింది. ఇండస్ట్రీలో ఇది హాట్ టాపిక్గా మారింది. హీరో నాగశౌర్య వేరే కాపురం పెట్టారని కొద్ది రోజులుగా వస్తున్న వార్తలపై ఆయన తల్లి ప్రముఖ నిర్మాత ఉషా ములుపురి స్పందించారు. తాజాగా ఓ సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో నాగశౌర్య తన భార్య అనూషతో కలిసి వేరే కాపురం పెట్టారని స్పష్టం చేశారు. అయితే దీనికి తామందరం అంగీకారం తెలియజేస్తామని ఉషా ములుపురి వివరించారు. ఇంటర్వ్యూలో ఉషా ములుపురి మాట్లాడుతూ, అనూష ఎంతో మంచి పిల్ల, ఆమె మాకు 3 ఏళ్ల నుంచి బాగా పరిచయం. నాగశౌర్యకు సరైన జోడి అని మాకు అనిపించింది. అందుకే వీరిద్దరికీ పెళ్లి జరిపించాం. అనూషను మేము కూతురులా చూసుకుంటాం, తను కూడా మమ్మల్ని అలాగే చూసుకుంటుంది. అంతెందుకు, మమ్మల్ని తను మమ్మీ డాడీ అని కూడా పిలుస్తుందని చెప్పారు. ఆ తర్వాత ఉషా మూల్పూరి, మా పెద్ద కోడలు యుఎస్లోని యాపిల్ కంపెనీలో జాబ్ చేస్తుంది. అనూష ఇంట్లో అన్ని పనులు చక్కబెట్టుకుని ఆఫీస్కి వెళ్తుంది. ఎంతో బాగా ఆలోచించే అమ్మాయి. అయితే పెళ్ళైన కొన్ని రోజులకే వాళ్ళు వేరే కాపురం పెట్టారు. ఇలా ఉండాలని పెళ్లికి ముందే చెప్పుకున్నాం. దూరంగా ఉండి అప్పుడప్పుడు కలిస్తే బాగుంటుందని అన్నారు. తర్వాత ఉషా ములుపురి మాట్లాడుతూ, శౌర్య అనూష వేరేగా ఉండాలని ఇప్పుడు అనుకున్నది కాదు. పిల్లలు పుట్టినప్పుడు పెరిగినప్పుడే అలా దూరం ఉండాలని అనుకున్నాం. ఈ తరంలో పిల్లలకు స్వేచ్ఛ కావాలి. మా పిల్లలకు అలాగే ఇచ్చాం. ఇందులో వేరేగా ఆలోచించడానికి అనుకోవడానికి ఏమీ లేదని క్లారిటీ ఇచ్చేస్తారామె.